MahaKumbhaMela ఇది 144 సంవత్సరాలకు ఒక్కసారే మాత్రమే వచ్చే KumbhaMela. ఇప్పుడు మనం ఎక్కడ విన్నా KumbhaMela, Prayagraj అనే పేర్లు వినిపిస్తున్నాయి. KumbhaMela అంటే ఏంటి, ఎలా వచ్చింది, దాని చరిత్ర ఏంటి, ఎక్కడ ఎలా జరుపుకుంటారో తెలుసుకుందాం. KumbhaMela, ఇక్కడ Kumbham అంటే పాత్ర, Mela అంటే ఉత్సవం లేదా జాతర, సమావేశం అని అర్థం. జగద్గురు ఆది శంకరాచార్యులు హిందూ పండుగలను భారతీయ పండుగలుగా మార్చి నిర్వహణ ప్రారంభించారు. ఆయన వివిధ ప్రాంతాల సన్యాసులు, మతపెద్దలను కుంభమేళాలో పాల్గొనమని ప్రేరేపించారు. ఆది శంకరాచార్యుల స్ఫూర్తితో సన్యాసులు మరియు మతనేతలు ఈ ఉత్సవాల్లో పాల్గొనడం ప్రారంభించారు. ఆయన ఈ పండుగలకు వేదమూలాలు ఇచ్చి మరింత గౌరవం, ప్రతిష్ఠ కల్పించారు. KumbhaMela సంప్రదాయం 8వ శతాబ్దపు తత్వవేత్త, సన్యాసి ఆది శంకరాచార్యుని పేరుమీద గుర్తింపు పొందింది. చైనా భిక్షువు హ్యూయెన్సాంగ్ 629 నుంచి 645 వరకు CE తన రచనల్లో ప్రయాగలో రాజా హర్షవర్ధన కాలంలో జరిగిన మహామేళాను వర్ణించారు. ఆయన చెప్పిన ప్రకారం వేలాది భక్తులు నదుల సంగమంలో స్నానం చేశారని తెలిపారు. KumbhaMela చరిత్ర. ఒకసారి ఇంద్రుడు తన ఐరావతం అనే ఏనుగుపై విహరిస్తూ ఉంటాడు. దుర్వాస మహర్షి ఒక అందమైన పూలదండను ఇంద్రుడికి ఇస్తాడు. ఇంద్రుడు ఆ దండను ఐరావతం తొండపై పెడతాడు. కాని ఆ పూలకు వాసన ఉండటంతో తేనెటీగలు వచ్చాయి. వాటివల్ల ఐరావతం ఆ దండను నేలపై పడేస్తుంది. ఆ దండ పవిత్రమైనదని, అదృష్టానికి సూచిక అని భావించే దుర్వాస మహర్షి ఈ అగౌరవానికి కోపం తెచ్చుకుని ఇంద్రుడిని, దేవతలందరినీ శపించాడు. మీరు మీ శక్తిని, అదృష్టాన్ని కోల్పోతారు అని చెప్పారు. ఈ పరిస్థితి రాక్షసులకు అనుకూలంగా మారింది. రాక్షసుల నాయకుడు బలి తన సేనతో దేవతలపై దాడిచేసి స్వర్గాన్ని జయించాడు. ఇంద్రుడు తన రాజ్యం కోల్పోయి ఇతర దేవతలతో కలిసి విష్ణుదేవుని శరణు చేరాడు. విష్ణువు ఇలా అన్నాడు, మీ శక్తిని తిరిగి పొందడానికి అమృతం అవసరం. అమృతం కోసం క్షీరసాగరాన్ని మథించాలి. రాక్షసులతో కూటమి చేసి మథనం చేయండి. దేవతలు రాక్షసులతో కలిసి పాల సముద్రాన్ని మథించడం ప్రారంభించారు. మందర పర్వతాన్ని ఉపయోగించి వాస్కి అనే పెద్ద పామును తాడుగా చేసుకున్నారు. రాక్షసులు పాము తల పట్టుకోగా దేవతలు తోక పట్టుకున్నారు. పర్వతం సముద్రంలో మునిగిపోతుండగా విష్ణు తన కూర్మ అవతారంలో వచ్చి పర్వతానికి మద్దతు ఇచ్చాడు. మథనం జరుగుతుండగా హాలాహలం విషం వచ్చింది. ఆ విషం అన్ని లోకాలను నాశనం చేయగల శక్తివంతమైంది.
ఈ పరిస్థితిని చూశాక శివుడు ఆ విషాన్ని తాగి లోకాల్ని రక్షించాడు. ఆ విషం వల్ల శివుడి గొంతు నీలం రంగులోకి మారింది. లక్ష్మీదేవి సంపదకు సూచికగా వెలిసింది. విష్ణుడు ఆమెను భార్యగా స్వీకరించాడు. చంద్రుడు శివుడి శిరస్సును అలంకరించాడు. కామధేనువు కోరికల్ని తీర్చే ఆవు ఋషుల యజ్ఞాల కోసం ఇచ్చారు. పారిజాతం ఎప్పటికీ వాడిపోని పువ్వుల చెట్టు. అమృతం పునరుజ్జీవం ఇచ్చే పవిత్రమైన పానీయం. చివరగా ధన్వంతరి అనే స్వర్గవైద్యుడు అమృతంతో కూడిన Kumbham తీసుకుని బయటికి వచ్చాడు. అప్పుడు రాక్షసులు, దేవతలు అమృతం కోసం యుద్ధం చేయడం మొదలుపెట్టారు. రాక్షసులు అమృతాన్ని దొంగిలించి పారిపోయారు. విష్ణువు మోహిని రూపం తీసుకుని అందరి దృష్టిని తనవైపు మళ్లించాడు. అమృతం దేవతలకు మాత్రమే త్రాగించాడు. రాక్షసుడైన స్వర్భాను దేవతల వేషం వేసుకుని కొంత అమృతం తాగాడు స్వర్భాను. సూర్యుడు, చంద్రుడు ఇది గమనించి విష్ణువుకు చెప్పారు. విష్ణువు తన చక్రంతో అతని తలను తెంచాడు. అప్పటినుంచి అతని తల రాహు, శరీరం కేతువుగా మారాయి. దేవతలు అమృతం తాగాక శక్తి పెరిగింది. వారు రాక్షసులపై పోరాడి తమ స్వర్గరాజ్యాన్ని తిరిగి పొందారు. దేవతలు చాలాకాలంపాటు అసురులను వెంబడించారు. ఈ సమయంలో Kumbham పాత్ర నుండి కొన్ని అమృత బిందువులు Prayagraj, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్ అనే 4 ప్రదేశాల్లో పడిపోయాయి. అప్పటినుంచి ఈ ప్రదేశాలు పవిత్రమైన శక్తులను పొందినవిగా నమ్ముతున్నారు. దేవతలు, అసురులు మధ్య Kumbham కోసం యుద్ధం 12 దివ్య రోజులపాటు కొనసాగింది. ఇది మనుషుల కాలంలో 12 సంవత్సరాలకు సమానంగా భావించబడుతుంది. అందుకే కుంభమేళాను 12 సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటారు. ఈ కాలంలో నదులు అమృత స్వరూపంగా మారుతాయని చెబుతారు. అందుకే ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది భక్తులు కుంభమేళాకు వచ్చి ఆ నదుల్లో స్నానం చేసి పవిత్రత మరియు అమరత్వం పొందేందుకు ప్రయత్నిస్తారు. కుంభమేళా రకాలు. MahaKumbhaMela. ఇది ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి లేదా 12 పూర్ణ కుంభమేళాల తర్వాత Prayagraj లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా. ఇది ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి Prayagraj, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో జరుగుతుంది. ఈ ప్రదేశాల్లో మారుతూ జరుపుకుంటారు. అర్ధ కుంభమేళా. ఇది ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ మరియు Prayagraj లో మాత్రమే జరుగుతుంది. మాఘ కుంభమేళా. దీన్ని మినీ కుంభమేళా అంటారు. ఇది ప్రతి ఏడాది Prayagraj లో మాత్రమే జరుగుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో నిర్వహిస్తారు. కుంభమేళా ప్రదేశం జ్యోతిషశాస్త్ర గణనల ఆధారంగా నిర్ణయించబడుతుంది. కుంభమేళా 12 సంవత్సరాలకి ఒకసారి జరగడానికి కారణం గురుడు, బృహస్పతి గ్రహం సూర్యుని చుట్టూ ప్రదక్షిణం పూర్తి చేయడానికి 12 సంవత్సరాలు పడుతుంది. కుంభమేళా ప్రదేశం ఎలా నిర్ణయిస్తారు?
హరిద్వార్లో KumbhaMela గురుడు కుంభరాశిలో, సూర్యుడు మేషరాశిలో, చంద్రుడు ధనురాశిలో ఉంటే జరుగుతుంది. ప్రయాగలో KumbhaMela గురుడు వృషభరాశిలో, సూర్యుడు మరియు చంద్రుడు మకర రాశిలో ఉంటే జరుగుతుంది. మకర సంక్రాంతి కూడా ఈ సమయంలో ఉంటుంది. నాసిక్, త్ర్యంబకేశ్వర్లో KumbhaMela గురుడు సింహరాశిలో, సూర్యుడు మరియు చంద్రుడు కర్కాటక రాశిలో ఉంటే జరుగుతుంది. ఉజ్జయినిలో KumbhaMela గురుడు సింహరాశిలో, సూర్యుడు మరియు చంద్రుడు మేషరాశిలో ఉంటే జరుగుతుంది. గురుడు సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్, త్ర్యంబకేశ్వర్, ఉజ్జయినిలో జరిగే కుంభమేళాను సింహస్థ KumbhaMela అని అంటారు. ప్రత్యేక ఆచారాలు మరియు వేషధారణతో ప్రసిద్ధిగాంచిన అనేకమంది సన్యాసులు, సంతులు, నాగసాధువులు ఈ మహోత్సవంలో పాల్గొంటారు. అంతర్జాతీయ అతిథుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. బహుభాషా బోర్డులు, భారతీయ సంస్కృతిని చూపించే కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. Mahakumbh 2025 ఆధ్యాత్మికత, సంస్కృతి, భద్రత మరియు ఆధునికతను ఆచరించే ఉత్సవంగా చేయడం లక్ష్యం. మహాకుంభమేళాలో అనేక రకాల ఆచారాలు మరియు కార్యక్రమాలు జరుగుతాయి. పుణ్యనదుల్లో, ముఖ్యంగా గంగా, యమునా మరియు సరస్వతి సంగమంలో పవిత్ర స్నానం, సాహి స్నానం చేయడం ప్రధాన ఆచారం. ఇది పాపాలను తొలగించి మోక్షాన్ని ఇస్తుందని నమ్ముతారు. భక్తులు ధ్యానం చేసి యోగ సాధన చేస్తారు. సన్యాసులు మంత్రోచ్చరణం చేస్తూ పూజలు నిర్వహిస్తారు. గంగానదిని ఆరాధిస్తూ ఘాట్ల వద్ద గంగా ఆరతి నిర్వహించడం విశేషంగా జరుగుతుంది. ప్రసిద్ధ సన్యాసులు మరియు గురువులు ధార్మిక ప్రసంగాలు చేస్తారు. భక్తులకు వేదాంత జ్ఞానాన్ని అందిస్తారు. నాగసాధువుల ప్రత్యేక ఆచారాలు, భస్మంతో పూసిన వారి వేషధారణ భక్తులను ఆకర్షిస్తాయి. ఉచిత అన్నదానం, సాంస్కృతిక ప్రదర్శనలు, సంగీతం, నృత్యాలు భారత వైవిధ్యాన్ని చూపుతాయి. తపస్సు, హోమాలు, ఇతర పుణ్యకర్మలు ఈ మేళాలో ముఖ్య భాగంగా ఉంటాయి. ఈ మొత్తం కార్యక్రమాలు మహాకుంభమేళాను ఆధ్యాత్మికత, సంస్కృతి మరియు భక్తి తీరుగా ఒక ప్రత్యేక ఉత్సవంగా మార్చుతాయి. 2025 MahaKumbhaMela వివరాలు మరియు ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు. MahaKumbhaMela 45 రోజుల పాటు జరుగుతుంది. ఈ వేడుకల్లో 45 కోట్ల మంది పాల్గొంటారు అని అంచనా. ఇది జనవరి 2025 13న ప్రారంభమై ఫిబ్రవరి 26 వరకు కొనసాగుతుంది. ఈ మహా కార్యక్రమం కోసం బడ్జెట్ సుమారు 7,500 కోట్లు రూపాయలు. అందులో రాష్ట్రం వాటా 5,400 కోట్లు రూపాయలు మరియు కేంద్రం వాటా 2,100 కోట్లు రూపాయలు. MahaKumbhaMela నుండి ఉత్తరప్రదేశ్కు 2 లక్షల కోట్లు రూపాయలు ఆదాయం వచ్చే అవకాశమున్నట్లు ఒక నివేదిక పేర్కొంది.
2025 MahaKumbhaMela ఉత్తరప్రదేశ్ Prayagraj లో 4000 హెక్టార్లలో దాదాపు 9,990 ఎకరాలు ఏర్పాటు చేసి సందర్శకుల కోసం తాత్కాలిక నగరంగా మార్చారు. మెరుగైన శానిటేషన్ సౌకర్యాలు మరియు 1,45,000 మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. రవాణా సౌకర్యాలు మరియు 99 పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేశారు. 40,000 మంది పోలీసులతో పాటు AI ఆధారిత నిఘా వ్యవస్థలు ఏర్పాటు చేశారు. Mela ప్రదేశంలో 2,69,000 చెక్క పళ్ళెములు ఏర్పాటు చేశారు. 3,308 పాంటూలతో 30 బ్రిడ్జిలు నిర్మించారు. 28 ఇప్పటికే సిద్ధంగా ఉన్నాయి. 2,700 AI ఆధారిత కెమెరాలు నిజ సమయంలో నిఘా కోసం అమర్చారు. 92 రహదారుల పునరుద్ధరణ, 17 రహదారుల అందమైన రూపకల్పన చేశారు. 800 బహుభాషా సంకేతాల ఏర్పాట్లలో 400 ఇప్పటికే అమర్చారు. ఫైర్ సేఫ్టీ బడ్జెట్ అగ్నిమాపక చర్యల కోసం 131.48 కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు. అండర్వాటర్ డ్రోన్లు 100 మీటర్ల లోతు వరకు గడచే సామర్థ్యంతో 24 గంటలు నిఘా చేస్తున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ ప్రవేశాల వద్ద భద్రత కోసం ఉపయోగిస్తున్నారు. డ్రోన్లు గగనంలోని పర్యవేక్షణ కోసం ఉపయోగించబడతాయి. మొబైల్ యాప్ ద్వారా అప్డేట్లు, మార్గదర్శకత మరియు అత్యవసర అలెర్ట్స్ అందించబడతాయి. ఆన్లైన్ రిజిస్ట్రేషన్, తాత్కాలిక వైఫై జోన్లు కూడా ఉంటాయి. ఆరోగ్య సేవల్లో యాత్రికులకు శస్త్రచికిత్స మరియు నిర్ధారణ సదుపాయాలు కల్పించడానికి తాత్కాలిక ఆస్పత్రులు ఏర్పాటు చేయబడ్డాయి. భీష్మ క్యూబ్ ద్వారా 200 మందిని ఒకేసారి చికిత్స చేయవచ్చు. 5 లక్షల మందికి కంటి పరీక్షలు కూడా నిర్వహించబడతాయి. వృద్ధులు మరియు పిల్లలకు ప్రత్యేక కేర్ క్యాంపులు నిర్వహించి వారికి చలనం సాయం, ద్రావక సహాయం మరియు అత్యవసర చికిత్స అందిస్తారు. యూపీ పవిలియన్ పర్యాటక ప్రాంతాలు, హస్తకళలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శిస్తుంది. భారత సాంస్కృతిక వారసత్వాన్ని చూపించే శాస్త్రీయ సంగీతం, నృత్యాలు మరియు ప్రదర్శనలు ఉన్నాయి. దేవాలయ పునర్నిర్మాణం, అక్షయవట, సరస్వతి కూప్, పాటల్పురి కారిడార్ల అభివృద్ధి, నాగవసుకి దేవాలయం, హనుమాన్ దేవాలయ కారిడార్ పునర్నిర్మాణం జరుగుతోంది. ఆర్థికంగా మహాకుంభథీమ్ ఉత్పత్తుల అమ్మకంలో 25% పెరుగుదలతో స్థానిక వాణిజ్యానికి ప్రోత్సాహం లభిస్తోంది. మీకు మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను